Hi everyone, A P government employees తమ యొక్క పొజిషన్ ఐడిను సెర్చ్ చేయ విధానం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. పొజిషన్ ఐడి అనేది ప్రభుత్వ విభాగంలో తమ శాఖకు సంబంధించి ఉద్యోగి కలిగి ఉన్న నిర్దిష్టమైన పోస్ట్ లేదా పాత్రను సూచిస్తుంది. ఈ పొజిషన్ ఐడి అనేది శాలరీ బిల్స్ ప్రిపరేషన్లోను, డిడిఓ ట్రాన్సాక్షన్లోను మరియు ఇతర సందర్భాల్లో ఉపయోగపడుతుంది. రీసెంట్గా జరిగిన ట్రాన్స్ఫర్స్లలో కొంతమంది ఉద్యోగులకు పొజిషన్ ఐడి జనరేట్ కాకపోవడం వలన శాలరీ బిల్ ప్రిపరేషన్లో డిలే అవుతుంది, క్యాడర్ స్ట్రెంత్ అనేది అప్డేట్ కాకపోవడం వలన. సో నిధి యాప్లో పొజిషన్ ఐడి జనరేట్ అయ్యింది లేనిది పొజిషన్ ఐడి స్టేటస్ తెలుసుకోవడం కొరకు నిధి యాప్ ప్లేస్టోర్ నుంచి డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేయాలి. యాప్ను ఓపెన్ చేసినప్పుడు పర్మిషన్స్ అలో చేయాలి. మీ యొక్క సిఎఫ్ఎంఎస్ ఐడిని యూజర్ ఐడి కింద ఎంటర్ చేయాలి. పాస్వర్డ్ మీకు ఆల్రెడీ తెలిసినట్లయితే పాస్వర్డ్ ఆప్షన్ వద్ద పాస్వర్డ్ను ఎంటర్ చేసి గ్రీన్ కలర్ బటన్పై ప్రెస్ చేయాలి. ఇన్ కేస్ పాస్వర్డ్ మర్చిపోయిన సందర్భంలో ఫర్గట్ పాస్వర్డ్ పై ప్రెస్ చేయాలి. మీ యొక్క సిఎఫ్ఎంఎస్ ఐడిను ఎంటర్ చేయాలి. మీ యొక్క సిఎఫ్ఎంఎస్ ఐడి ఎంటర్ చేసి సబ్మిట్ పై ప్రెస్ చేయాలి. మీ యొక్క basic information, employee name, mobile number, email I D కనిపిస్తాయి. సబ్మిట్ పై ప్రెస్ చేయాలి. మీ యొక్క రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఓటీపీను ఎంటర్ చేసి సబ్మిట్ ఓటీపీ బటన్పై ప్రెస్ చేయాలి. ఒక కొత్త పాస్వర్డ్ రిజిస్టర్ మొబైల్కి సెండ్ చేయడం జరుగుతుంది. పాపప్ను క్లోజ్ చేయడం కోసం ఓకేపై ప్రెస్ చేయాలి. నెక్స్ట్ సైన్ ఇన్ సెక్షన్లో యూజర్ ఐడి వద్ద సిఎఫ్ఎంఎస్ ఐడి ఎంటర్ చేసి పాస్వర్డ్ వద్ద రిజిస్టర్ మొబైల్కు వచ్చినటువంటి కొత్త పాస్వర్డ్ను ఎంటర్ చేయాలి. సిఎఫ్ఎంఎస్ ఐడి ఎంటర్ చేసి పాస్వర్డ్ వద్ద కొత్తగా వచ్చిన పాస్వర్డ్ను ఎంటర్ చేసి గ్రీన్ కలర్ యారో బటన్పై ప్రెస్ చేయాలి. నెక్స్ట్ రిజిస్టర్ మొబైల్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఓటీపీని ఎంటర్ చేయాలి.
ఓటీపీని ఎంటర్ చేసిన తర్వాత గ్రీన్ కలర్ యారో బటన్పై ప్రెస్ చేయాలి. నెక్స్ట్ లాగిన్ అయిన తర్వాత ఎంప్లాయ్ యొక్క నేమ్, సిఎఫ్ఎంఎస్ ఐడి కనిపిస్తాయి డాష్బోర్డ్లో. ఫస్ట్ వన్ పర్సనల్ ఇన్ఫర్మేషన్ ఐకాన్పై ప్రెస్ చేయాలి. నెక్స్ట్ పర్సనల్ ఇన్ఫర్మేషన్లో ఫస్ట్ వన్ my profile ఐకాన్పై press చేయాలి. My ప్రొఫైల్లో ఫస్ట్ వన్ ఎంప్లాయ్ ఇన్ఫర్మేషన్ కనిపిస్తాయి. ఎంప్లాయ్ యొక్క name, father name, spouse name, date of birth, mobile number, email I D కనిపిస్తాయి. నెక్స్ట్ ఆఫీస్ డీటెయిల్స్ ఎదురుగా ఉన్న డౌన్ సైడ్ యారోపై ప్రెస్ చేస్తే C F M S I D, H R M S I D, date of join, date of retirement, organisation I D వద్ద ట్రాన్స్ఫర్ అయిన వారికి జీరో అని కనిపిస్తాయి. D D O code, department name, D D O description, old station యొక్క డీటెయిల్స్ కనిపిస్తాయి. D D O code, D D O description, transfer అయిన కొత్త స్టేషన్ యొక్క డీటెయిల్స్ కనిపించాలి. ఎంప్లాయ్ స్టేటస్ వద్ద వర్కింగ్ అని కనిపించాలి ట్రాన్స్ఫర్ అయిన వారికి. ట్రాన్స్ఫర్ అయ్యి డేటా అప్డేట్ కాని వారికి ట్రాన్స్ఫర్ అని కనిపిస్తాయి ఎంప్లాయ్ స్టేటస్ వద్ద. పొజిషన్ ఐడి వద్ద ట్రాన్స్ఫర్ అయ్యి నిధి పోర్టల్లో డేటా అప్డేట్ అయిన వారికి పొజిషన్ ఐడి వద్ద పొజిషన్ ఐడి నెంబర్స్ కనిపిస్తాయి. పొజిషన్ ఐడి జనరేట్ కాని వారికి ఈ విధంగా పొజిషన్ ఐడి ఆప్షన్లో జీరో కనిపిస్తాయి. ఎంప్లాయ్ స్టేటస్ వద్ద ట్రాన్స్ఫర్డ్ అని కనిపిస్తాయి. అదేవిధంగా D D O code, D D O description, old station యొక్క డిడిఓ కోడ్, డిడిఓ డిస్క్రిప్షన్ కనిపిస్తాయి. పొజిషన్ ఐడి జనరేట్ అయిన వారికి ఈ విధంగా పొజిషన్ ఐడి కాలంలో పొజిషన్ ఐడి కనిపిస్తుంది. అదేవిధంగా ఎంప్లాయ్ స్టేటస్ వద్ద వర్కింగ్ అని కనిపిస్తుంది. D D O code, D D O description, new station యొక్క డిడిఓ కోడ్, న్యూ స్టేషన్ యొక్క డిడిఓ స్టేషన్ నేమ్ కనిపిస్తుంది. సో నిధి యాప్లో సో నిధి యాప్లో చాలా సులభంగా మనము పొజిషన్ ఐడి స్టేటస్ను తెలుసుకోవచ్చు. పొజిషన్ ఐడి జనరేట్ అయిన తర్వాత శాలరీ బిల్ ప్రిపేర్ చేసుకోవడానికి వీలవుతుంది. సో ఈ విధంగా మనము పొజిషన్ ఐడిని నిధి యాప్లో చెక్ చేయవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఉపయోగకరమైన అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank for watching.